నెల్లూరు జిల్లా దగదర్తి మండలం జక్కా వెంకయ్య విజ్ఞాన కేంద్రంలో జన విజ్ఞాన వేదిక మరియు యూటీఎఫ్ మండల శాఖల ఆధ్వర్యంలో రెండు వేల ఇరవై ఐదు మార్చి నెల పదవ తరగతి పరీక్షల్లో మండలంలోని ప్రతి ఉన్నత పాఠశాలలో ప్రథమ, ద్వితీయ, తృతీయ స్థానాలు సాధించినటువంటి విద్యార్థిని విద్యార్థులకు అభినందన సభ జరిగింది. ఈ సభలో జన విజ్ఞాన వేదిక రాష్ట్ర నాయకులు ఎన్ శంకరయ్య, జన విజ్ఞాన వేదిక దగదర్తి మండల నాయకులు ఎస్కే కరీముల్లా గారు, జిల్లా ప్రధాన కార్యదర్శి కృష్ణారెడ్డి గారు, జిల్లా నాయకులు విజయ్ కుమార్, మాదలరాము పాల్గొన్నారు. ఈ కార్యక్రమం దగదర్తి మండల యూటీఎఫ్ నాయకులు వి గోపి గారి అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమంలో ఎన్ శంకరయ్య గారు, జన విజ్ఞాన వేదిక రాష్ట్ర నాయకులు మాట్లాడుతూ విద్యార్థి సర్వతోముఖాభివృద్ధికి, అన్ని రంగాల్లో అభివృద్ధికి తోడ్పడేటటువంటి ప్రభుత్వ విద్యా వ్యవస్థని కాపాడుకోవాల్సిన అవసరం నేటి ప్రజలందరికీ బాధ్యత అని వివరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా దగదర్తి ప్రభుత్వ ఆసుపత్రి వైద్యురాలు డాక్టర్ అలేఖ్య పాల్గొన్నారు. జక్కా వెంకయ్య విజ్ఞాన కేంద్ర నిర్వాహకులు గోపసాని రమేష్, వంటేరు సుధాకర్, మందా మహేష్, చల్లా మాల్యాద్రి, పెరికల మాల్యాద్రి పాల్గొన్నారు.
ఒకవేళ చేసినా కూడా తర్వాత పెళ్లి చేసుకుని ఇంట్లో ఉంటారు, చదివినంత వేస్ట్. అబ్బాయిలైతే సరే ఏదో ఒక జాబ్ ఏదో ఒకటి చెయ్యాలి అనే ఉద్దేశంతో కొంచెం అంటే ఫ్యామిలీని చేయాలని గడపాలి. అట్లా అసలు ఆ ట్రెడిషనల్ థాట్ ప్రాసెస్ అనేది తీసేసి ఒక డస్ట్బిన్లో వేసేసేయండి. అట్లా కాదు, ఇప్పుడు ఎవరికైనా అమ్మాయిలైనా అబ్బాయిలైనా ఎట్లాంటి వాళ్ళైనా ఫినాన్షియల్ ఇండిపెండెన్సీ అనేది ఉండాలి. ఫినాన్షియల్ ఇండిపెండెన్స్ నార్మల్గానే ఎమోషనల్ ఇండిపెండెన్సీ మనకి అదేదో ఒక లైక్ ఫెమినిస్టిక్గా చెప్పట్లేదు, ఎవరికైనా అబ్బాయిలకైనా అమ్మాయిలకైనా వాళ్ళు సొంతంగా నేను బతకగలను, ఎక్కడైనా ఉండగలను, నాకు ఒక అంటే అది not possibly ఇదే కా అంటే ఏదో విద్యనే లైక్ మెడిసిన్ లేకపోతే ఇంజనీరింగ్ లేకపోతే ఇంకేదైనా అదే కాకుండా అవసరం లేదు. ఏదైనా మీకు ఏ లైక్ ఈవెన్ మిషన్ కుట్టుకుంటారు కదా, లైక్ టైలరింగ్, అది కూడా ఒక ఫైనాన్షియల్ ఇండిపెండెన్సీ అది. సో ప్రతిదీ విద్యనే. కానీ మీరు ఈ జనరేషన్లో ఇంకా అప్రోచ్ అవ్వడం ఏంటంటే ఎక్కువ ఈ ట్రెడిషనల్ అప్రోచ్ ఈ వీటి దగ్గరే ఉండకుండా కొంచెము లైక్ ఫర్ ఎగ్జాంపుల్ మనం విజ్ఞాన కేంద్రం సైన్స్ సెంటర్ దాన్ని మనం ఎందుకు దాన్ని ఇంపార్ట్ చేసాము? మోస్ట్ ఆఫ్ the scientist మన ఇండియన్ కల్చర్లో మన ఇండియన్ హిస్టరీలో ఎంతమంది సైంటిస్టులు అంటే అకార్డింగ్ టు బుక్స్ వేరే లైక్ వెస్టర్న్ వాళ్ళందరూ ఉన్నారు, ఐన్స్టీన్ అని లైక్ న్యూటన్ అని ఇట్లా చాలా మంది ఉన్నారు, క్యూరీ మేడం క్యూరీ వీళ్ళందరూ ఉన్నారు. కానీ వాళ్ళకంటే ముందు మన బుక్స్లో లేమంతే, వీళ్ళు మనకి ఇంపార్ట్ చేశారు. ఆర్యభట్ట కానీ వీళ్ళందరూ వాళ్ళకంటే ముందు మనకి ఎన్నో విషయాలు ముందే చెప్పుకున్న వాళ్ళు ఉన్నారు. కాకపోతే ఏంటి అక్కడ తేడా ఏంటి, ఆ ఏమంటారు ఆ సొసైటీకి మొత్తం వరల్డ్కి వాళ్ళు ఎక్స్పోజ్ అవ్వలేదు. సో అది తేడా. మీరు ఎక్స్పోజ్ అవ్వాలి మోస్ట్, అంటే ఒక గూట్లో అక్కడ ఉండకుండా ఎక్కువ వాటికి మిమ్మల్ని మీరు ఛాలెంజ్ చేసుకోవాలి. అంటే నేను నేను దీనికి ఒకటే నాకు అంటే కంఫర్ట్ జోన్ అంటారు చూడండి.
పిల్లలు సెల్ ఫోన్ చూస్తూ ఉంటారు, కానీ ఎందుకు భయంతో ఆ సెల్ ఫోన్ ఆపుకుంటున్నారు? తల్లిదండ్రులు చూసి ఎందుకని సెల్ ఫోన్ ఆపుతున్నారు? నువ్వు న్యాయంగా అందరి ముందు చూసేదైతే తల్లిదండ్రులు చూసి దానికి ఎందుకు ఆపుకోవాలి? అంటే ఎక్కడో ఏదో తేడా మన ఇంట్లో కానీ మన స్కూల్లో కానీ ఎక్కడో కొన్ని జరుగుతూ ఉన్నాయి. దీన్ని మనం తల్లిదండ్రులుగా యాజ్ ఏ టీచర్స్గా దీన్ని అర్థం చేసుకోకుండా దీన్ని పరిగణలోకి కూడా తీసుకోవాల్సినటువంటి సందర్భం ఈ సందర్భంగా రాష్ట్రంలో జరుగుతూ ఉంది. అట్నే మనం చదివే విధానంలో కూడా తల్లిదండ్రులు కూడా ఎక్కడ చేస్తున్నారంటే, మాకు క్రమశిక్షణ కంటే కూడా మా మా బిడ్డకి ఆరు వందలు ఆరు వందల మార్కులు రావాలనేటువంటి పద్ధతి ఒక దృక్పథం పెరిగింది గతంతో పోల్చుకున్నాం. కాబట్టి టీచర్లు అది ప్రైవేట్ స్కూలా లేకపోతే గవర్నమెంట్ స్కూలా అనే దానికంటే మార్కులు రాకపోతే ఆ స్కూల్కి వచ్చేటువంటి నష్టాన్ని ముందుగానే పసిగట్టి బట్టి పట్టించడం కూడా జరుగుతాం. బట్టి బట్టి ఆరు వందల మార్కులు తెచ్చుకున్న వాళ్ళు ఖచ్చితంగా రేపు ఇబ్బంది పడతారు కొంత మొత్తంలో. కానీ అవగాహన చేసుకొని దాన్ని ఆలోచించి పరిశీలించి చదవడం వేరు, కాకుండా బట్టి పట్టడం మరి పద్ధతి అనేది ఈరోజు ముందుకు వస్తా ఉన్నాం జరుగుతుంది. అనివార్యంగా టీచర్లు కూడా తల్లిదండ్రుల కోరికల మేరకు వాళ్ళ పద్ధతులు వాళ్ళు వ్యవహరిస్తూ ఉంటారు. ఆ వైపు ఒరిగిపోయింది. అంటే వాళ్ళ తల్లిదండ్రులు మార్కులు అడుగుతున్నారు, మార్కులు రావాలా అనేది తప్పితే ఏ ప్రమాణాలు అయితే రావాలనో ఆ ప్రమాణాలని ఆ స్కూల్ అందించే విధంగా మన సిస్టమ్ ఉందా లేదంటే ఆ విధంగా అవకాశం తల్లిదండ్రులు ఎవరు టీచర్లు ఇవ్వడం. కాబట్టి జన విజ్ఞాన వేదికగా మేము చూసేది ఏంటంటే ఈరోజు అటువంటి ప్రమాణాలు క్రమశిక్షణ కావచ్చు, గౌరవించేటువంటి కల్చర్ కావచ్చు, నలుగురిలో మాట్లాడే కల్చర్ కావచ్చు, ఒక పెద్ద రకంగా వ్యవహరించేటువంటి సిస్టమ్ కావచ్చు, నాయకత్వ లక్షణాలు కావచ్చు, సమాజాన్ని అర్థం చేసుకునేటువంటి లక్షణాలు ప్రభుత్వ సెక్టార్లోనే ఉంది. ఈ ప్రభుత్వ సెక్టార్ ఉండడం కూడా మధ్యతరగతి వర్గానికి కానీ పేద వర్గానికి కానీ అవసరము. ఈ సెక్టార్ని ఆ సెక్టార్ని కాపాడుకోవడం కూడా అవసరం. మన మీద అందరి మీద రాష్ట్రం అంతా జరిపే చేయించేటువంటి ఒక సంప్రదాయం కూడా జన విజ్ఞాన వేదికకి.